మందారం కోమాల నుండి బయటకు రావడానికి హోమం జరిపించాలని స్వామీజీ అంటూ ఉంటారు. అమ్మ రూప, నువ్వే నీ నాట్యంతో ఆ పరమశివుణ్ణి పులకరింపజేయాలి. హోమం పూర్తయిన తర్వాత నాట్యం ఆపకుండా అఖండ జ్యోతిని వెలిగించాలి అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. ఆ తర్వాత రూప నాట్యం చేస్తూ ఉంటుంది. రూప నాట్యం చేస్తూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక మందారం స్పృహలోకి రాకుండా ఉండాలని, రూప చేసే నాట్యాన్ని చెడగొట్టాలని దీపక్, విజయాంబిక ఇద్దరూ కలిసి కుట్ర చేస్తారు. కొంతమంది మనుషులు రూప నాట్యం చేస్తూ ఉంటే పూలు చల్లుతూ ఉంటారు. ఇక దీపక్ మనుషులు పూలతో పాటు కొన్ని గాజు పెంకులు కూడా రూప నాట్యం చేసే దారిలో వేస్తారు. దాంతో రూప కాళ్ళకి గాజు ముక్కలు గుచ్చుకొని రక్తం వస్తూ ఉంటుంది. ఇక అయినప్పటికీ రూప నాట్యాన్ని ఆపకుండా అఖండ జ్యోతిని వెలిగిస్తుంది. రాజు రూప కాలికి గుచ్చుకున్న గాజు పెంకుల్ని చేత్తో తీస్తూ ఇక తన గాయానికి మందు రాస్తూ ఉంటాడు. ఆ జనాల గుంపుల నుండి అఘోరలాగా మొహానికి రంగు పూసుకున్న ఒక వ్యక్తి త్రిశూలం తీసుకుని రేయ్ అంటూ సూర్యప్రతాప్ని చంపడానికి వస్తూ ఉంటాడు. ఇక దాంతో ఒక్కసారిగా మందారం స్పృహలోకి వచ్చి త్రిశూలాన్ని తన చేత్తో అడ్డు పట్టుకుంటుంది. దాంతో రూప, రాజు వీళ్ళంతా కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే దీపక్, విజయాంబిక షాక్ అవుతూ ఉంటారు. మొత్తానికి రూప తన నాట్యంతో మందారాన్ని అయితే మామూలు మనిషిని చేస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.